మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ఏ ఈ ఏడాది వసూళ్ల సునామీ తీసుకొచ్చే బాధ్యత నెత్తిన వేసుకున్నాడా? ఎందుకంటే ఈ ఇయర్ మొత్తం తను తప్ప మరో స్టార్ సందడి చేసే అవకాశం కనిపించట్లేదు. రెబల్ స్టార్ ఈ ఏడాది బాక్స్ ఆఫీస్ కి రెబల్ గాడ్ అవుతాడనుకుంటే the Raja Saab పరిస్థితి మళ్ళీ డైలమాలో పడింది. డిసెంబర్కి జనవరికి మధ్య నెలే తేడా ఉన్నా ఈ సినిమా సంక్రాంతికి వస్తే మాత్రం అది మరో ఏడాది అకౌంట్లో పడిపోతుంది. ఈ ఏడాది లెక్కలోకి వచ్చే అవకాశం మాత్రం ఉండదు. అందుకే ఈ ఏడాది అందరి చూపు వార్ టూ, కూలీ మీదే ఉన్నాయి. కూలీ మరో జైలర్ అంటున్నారు. ట్రైలర్ అంతా ఆసక్తి పెంచేలా లేకపోవడంతో ఈసారి లోకేష్ కి ఏదో పంచపడేలా ఉందంటున్నారు. అందుకే వార్ టూ, the రాజాసాబే ఈ ఏడాది పాన్ ఇండియాని షేక్ చేస్తుందనుకుంటే సడన్ గా సీన్ లోంచి పక్కకు పోతున్నాడు రాజాసాబ్.
రాజాసాబ్ ఈ ఏడాది మేలో రావాలి, రాలేదు. జూన్లో అన్నారు, కుదరలేదు. దసరాకు ఛాన్స్ ఉందనుకుంటే క్రిస్మస్కి రిలీజ్ అని అనౌన్స్ చేసేశారు. తీరా చూస్తే సంక్రాంతికి వాయిదా పడుతుందన్న ప్రచారమే నిజమయ్యేలా ఉంది. చిరు మూవీతో సంక్రాంతికి క్లాష్ కాకుండా వన్ వీక్ బిఫోర్ విడుదల చేయాలన్న డిస్కషన్ ఇద్దరు నిర్మాతల మధ్య జరగడంతోనే ఈ మ్యాటర్ కన్ఫర్మ్ అయింది. అంటే almost ninety nine percent the Raja Saab ఈ ఏడాది వచ్చే ఛాన్స్ లేనట్టే. ఆ లెక్కన ఈ ఏడాది పాన్ ఇండియాని షేక్ చేసే అవకాశం వార్ టూ, కూలీ సినిమాలకే ఉంది. ఇంతవరకు వచ్చిన ఏ సినిమా కూడా వెయ్యి కోట్ల రేంజ్లో దూసుకెళ్లలేదు. అతి కష్టం మీద హిందీ హిట్ మూవీ చావా ఎనిమిది వందల కోట్లు రాబట్టింది. మిగతావన్నీ వంద రెండు వందల కోట్ల మధ్య చక్కెర్లు కొట్టాయి. సో చావా రేంజ్లో ఎనిమిది వందలు కాదు, వెయ్యి కోట్లను మించే అవకాశం వార్ టూకి ఉంది, కూలీకి కూడా ఉంది. అసలు ప్రీ రిలీజ్ బిజినెస్లో పదహారు వందల కోట్ల వరకు ఎప్పుడో వార్ టూ రాబట్టేసింది. వెయ్యి కోట్ల టేబుల్ ప్రాఫిట్ దక్కింది. ఇక దక్కాల్సింది విడుదలయ్యాక వసూళ్లే. కాకపోతే వార్ టూ మూవీ రెండు వేల కోట్ల రేంజ్లో వసూళ్లు రాబట్టే కంటెంట్గా అంచనాలు పెంచితే కూలీ ట్రైలర్ బాలేకపోవడంతో హైప్ని పెంచలేకపోతోంది. ఎలా చూసినా ఈ ఏడాది రాజమౌళి సినిమాలు లేదంటే ప్రశాంత్ నీల్ డ్రాగన్ ఇలా ఏవీ వచ్చే ఛాన్స్ లేదు. ఏదైనా ఉంటే war two, Coolie, the Raja Saab, O G. ఇందులో ఓజీ వాయిదాకే ఛాన్స్ ఉంది. The Raja Saab సంక్రాంతికి వాయిదా పడినట్టే తెలుస్తోంది. ఎలా చూసినా వార్ టూ, కూలీ మాత్రమే ఈ ఏడాది పాన్ ఇండియాని షేక్ చేసే సత్తా ఉన్న మూవీలు. విచిత్రం ఏంటంటే కూలీ ట్రైలర్ ఎలా బాలేదో అందులో నాగ్, అమీర్ ఖాన్, ఉపేంద్ర లాంటి కటౌట్లు ఉన్నా ఊహించినంత క్రేజ్ దక్కట్లేదు. కానీ వార్ టూ మూవీ భారీగా క్రేజ్ను పెంచేసుకుంటుంది. అందుకే పోటీ ఇచ్చే మూవీలు లేక, బాక్సాఫీస్లో వెయ్యి కోట్ల రేంజ్ని టచ్ చేసే మూవీస్ రాక ఆ పని చేసే బాధ్యత మొత్తం వార్ టూ మీదే పడింది. వసూళ్లు వార్ వన్ సైడ్ అవుతున్నాయి మరి.